రాష్ట్రంలో గ్రామీణ వ్యవస్థను మెరుగుపరిచేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ఆమోదం మేరకు మన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అత్యంత వేగవంతంగా సఫలీకృతం చేయడం పట్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలో పండుగ వాతావరణంలో డిడిఓ కార్యాలయ ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిడిఓ కార్యాలయం ఏర్పాటుతో దశాబ్దాలుగా ఎటువంటి మార్పులు లేని పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టం, ప్రజలకు ప్రభుత్వ సేవలు మరింత సులభతరం అవుతాయని తెలిపారు. గ్రామాల్లో రహదారులు, త్రాగునీరు, వైద్యం, విద్యారంగం పరంగా మొదలైన కనీస వస్తువుల ఏర్పాటుకు చర్యలు వేగవంతం చేశారని తెలిపారు.
మనం ఓన్ చేసుకోవచ్చా?
Sir, already own sir. Collector వాళ్ళందరూ మనకి అలొకేట్ చేశారు సార్. వాటికి జెడ్పీ ఫండ్స్ నుంచి దాదాపు 25 to 35 lakhs మనం ఖర్చు పెట్టి రెనోవేషన్.
ప్రస్తుతానికి ఇవి సొంత ఆఫీసులు సార్ ఇవన్నీ. అంటే మీరు అనేది ఒకటే ఒక మొక్క ఒకటే నమూనా ఉంటే చాలా బాగుంటుందని చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా దాన్ని ఒకసారి పరిశీలిస్తాం సార్. తీసుకెళ్ళ ఒక స్టాండర్డ్ ఇదివరకు ఓల్డ్ కలెక్టరేట్స్ లాగా ఈ ఆఫీసులు అన్నీ ఒకటే నమూనాలు ఉంటే బాగుంటుందనే మీ సూచనని ఖచ్చితంగా దాన్ని చర్చించి దాన్ని ముందుకు తీసుకెళ్తాం.
అన్మ్యూట్ చేయి, అన్మ్యూట్ చేయి సార్. దీంట్లో జిల్లా కలెక్టర్లు గారు కూడా వాళ్ళకు ఉన్నటువంటి అవైలబుల్ బిల్డింగ్స్ ఎక్కడైతే జిల్లా పరిషత్తుల్లోనూ ఎంపీడీఓ ఆఫీసులు, మన ఎంపీపీ ఆఫీసుల దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ బిల్డింగ్స్ని అలొకేట్ చేశారు సార్. చాలా వరకు వాటిని మనం రెనోవేట్ చేసాం. న్యూ బిల్డింగ్స్ కావు ఇవి. రెనోవేట్ చేసి ప్రస్తుతం మనం ఆఫీసులు నడుపుకోవడానికి వీటిని మనం అమలు చేసుకుంటూ ఉన్నాం. దీంట్లోనే కార్యాలయాలు నిలబెట్టుకొని ఉన్నాం. కానీ మనం సొంత భవనాలని ఏర్పాటు చేయడానికి స్థలం కేటాయించమని కూడా మనకి ఒక ఆదేశాలు వచ్చాయి కమిషనరేట్ నుంచి.
అవును సార్,
దానికి స్థలం ఇవ్వడానికి కూడా మన దగ్గర ఉన్నటువంటి అవైలబుల్ గవర్నమెంట్ స్థలాలని పెట్టుకుంటాం. దాంట్లో పర్మనెంట్ స్ట్రక్చర్ ఉండి పర్మనెంట్ బిల్డింగ్ మన డీడీ వాళ్ళకే ఉంటే దాని బాగుంటుందనేది మా సూచన sir.
ఖచ్చితంగా sir, will take it forward.
Right sir, thank you.
అలాగే.